మాటలతోని మిగిలిపోయారు కానీ చేతలతో ఎవరు చూపెట్టలే. కానీ మన ముఖ్యమంత్రి గారు రెండు సంవత్సరాల్లో నేను ప్రజలకు ఏం చేయాలి, ప్రజలకు ఏసి ఏది చేస్తే బాగుంటుందని చెప్పి ఆలోచనతోని గోదావరి నీళ్ళు తేవడం మనకి ఎంత పెద్ద గొప్పతనమో మనం ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచన అవసరం ఉన్నది. ఇలాంటి పనులు చేస్తేనే ప్రజలందరూ కూడా మనల్ని ఒక చరిత్రలా నిలిచిపోయే పని ఇది. గోదావరి రావాలంటే మాష్కల్ మాష్కల్ కావు మన దగ్గర రానికే. నిన్ననే మా ఎండి గారు వీళ్ళందరూ కూడా అనడం జరిగింది, రెండు సంవత్సరాల లోపల డైలీ ఇంటింటికి నీళ్ళు ఇచ్చే బాధ్యత మన ముఖ్యమంత్రి గారు తీసుకోమని చెప్పి నేను చెప్తున్నాను. దాని విధంగానే ఆఫీసర్లు అందరూ కూడా పనిచేయడం, ప్రజాప్రతినిధి అందరూ కూడా పనిచేయడం, ముఖ్యమంత్రి గారి అడుగుజాడలో మనం కూడా నడుస్తూ ఏమేం చేస్తున్నామో ప్రజలకు తెలిసే బాధ్యత మనం ఉన్నాం. అన్నా మీరు చేసింది ఎవరు కూడా మరవరు, ఏదో కానీ పని చేసి చూపెడుతున్నారు, మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాం. ఇలా మూసీ నది ఉన్నది, దాన్ని సుందరంగా చేయాలనే ఆలోచనతోని ఈ గోదావరి నీళ్ళు తేవడం జరుగుతున్నది. మీరు అనిపిస్తారు ఎప్పుడే కానీ సంవత్సరాలు చేసిన వాళ్ళు ఎవ్వరు కూడా దాన్ని మూసీ నది మీద దృష్టి పెట్టలేదు. కానీ పెద్దలు ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత పది మార్లు రివ్యూ పెట్టి ఎవ్వరికి ఇబ్బంది కాకుండా, చాలామంది ఏదో అపోహలు చేస్తున్నారు కానీ ఎవ్వరు కూడా ఇబ్బంది కాకుండా మూసీ నదిని సుందరంగా చేసే బాధ్యత మన ముఖ్యమంత్రి గారు తీసుకుంటారని మీ అందరూ కూడా కోరుతున్నాను. అందుకని మనం అందరం ఒకటే ఆలోచించాలి, ప్రజలు చెప్పేది గిన వినుకుంటా ఇబ్బంది లేకుండా మనం చేసే బాధ్యత మనం తీసుకోవాలనే ఆలోచనతో ఉన్నాయి. అన్న ఒక రెండు మూడు సమస్యలు మా దగ్గర ఉన్నాయి ప్రజలకు. ఎందుకంటే ఏరియా చాలా పెద్దగా అవుతున్నది, అందరు కూడా తెలుసు. ఇక్కడ జూనియర్ కాలేజ్ లేదు మాకు, ఒకటి జూనియర్ కాలేజ్ కావాలన్నా, ఎందుకంటే చాలామంది బీద వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద స్కూళ్ళలో చదవాలంటే బీద వాళ్ళు చదవలేకపోతున్నారు. ఒక జూనియర్ కాలేజ్ కాలేదు, ఒక స్టేడియము ఆనాడు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఫౌండేషన్ వేసిండు, కానీ మన ఆ ల్యాండ్ వేరే వాళ్ళకి కేటాయించింది, ఐదు ఎకరాల ల్యాండ్ చేసినా ఉంటుంది మంచి రోజుల, అది కూడా మాకు ఒకటి స్టేడియం. ఎందుకంటే ఇంత పెద్ద ఏరియాలో స్టేడియం ఉంటే దానికి బాగుంటుంది నేను కూడా మీ అందరినీ కోరుతున్నాను. ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు ఏదైనా మాట ఇస్తే అన్నీ ఇని ఏ విధంగా ఎప్పుడు చేయాలనే ఆలోచనతో చేస్తారని కూడా మేము అందరం కూడా నమ్ముతున్నాం. ఈరోజు ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఏమేం చేస్తున్నారు, ఏ పథకాలు కూడా ఎక్కడ కూడా ఆగలేదు, అన్ని పథకాలు కూడా నడుస్తున్నాయి. మేము ఎమ్మెల్యేలు ఇస్తున్నాం, అందరూ కూడా చెప్పగలుగుతున్నాం. చాలామంది చాలా మాట్లాడతారు, ఇది ఆగింది అది ఎక్కడ కూడా ఆగలేదు, ప్రజలందరూ ఇక్కడనే ఉన్నారు, వింటున్నారు. ఏ పథకాలు కూడా ఆగకుండా అన్ని పథకాలు కూడా నడుస్తున్నాయని కూడా చెప్తున్నాం. అందుకని ఇవాళ మణికొండ నార్సింగ్ చాలా ఆబాది పెరిగిపోయిందన్న మాకు. ఆయన గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఇరవై ఫీట్ల రోడ్లు ముప్పై ఫీట్ల రోడ్లు చేసినారు. ఇలా మణికొండకు పోవాలంటే గంట సేపు వెళ్తే గంట లోపలికి వెళ్తే గంట సేపు బయటకు వెళ్ళే పరిస్థితి ఉంది. దానికి మొత్తం రింగ్ రోడ్లు అవుతాయి, ఏంటంటే లింక్ రోడ్లు ఒక నాలుగైదు లింక్ రోడ్లు కావాలన్నా అధికారులను పిలిచి మేమందరం కూడా మాట్లాడి నీ దగ్గరికి ఏమేమైతే అవన్నీ కూడా తీసుకొచ్చే బాధ్యత కూడా తీసుకుంటాం. ఇంత మంచి కార్యక్రమం నిజంగా కూడా ఇది ఒక్కటే కాకుండా చాలా ఉన్నాయన్న. కొన్ని కొన్ని మా దగ్గర భూముల సమస్యలు కూడా ఉన్నాయి, అవన్నీ మీ దృష్టికి తెచ్చినాం మేము అందరం కూడా. అది ఒక్కటే నేను కోరేది ఒకటే ఆ భూముల సమస్య రైతులకు తీరిస్తే మటుకు మేము ఎప్పుడు భగవంతుని కోరుకుంటారు. అది మీ చేతుల పని మీరు చేయగలుగుతాం. మేము పట్టా పాస్బుక్లు ఉన్న వాళ్ళకే ఇవ్వమంటున్నాం, పట్టా పాస్బుక్లు లేని వాళ్ళకి ఎవరికి ఇవ్వమంటలేం. అదొక దృష్టిలో పెట్టాలి. మీకు సమయం ఉన్న మళ్ళొక పరి ఇవన్నీ కూడా తీసుకొచ్చి మీ ముందు కూర్చొని చేస్తామని చెప్తున్నాం. ఏదేం చెప్పినా అని నిజంగా కూడా రెండు సంవత్సరాలు అయింది ముఖ్యమంత్రి అయ్యి. రెండు సంవత్సరాలు ఎమ్మెల్యేలు కలవడం ఎన్ని మాట్లాడితే నేను అనుకుంటే పది సార్లు కలిసినాం కూడా, పది పన్నెండు సార్లు కలిసినాం. అది చాలా ఆనందం ఉంది. మేము పని చేసుకోకంటే ఎక్కువ ఆనందం ఉన్నది ఈ రోజు అనుకో. ఒక ముఖ్యమంత్రి అంటే ఎట్లుంటే అనేది మీరు చూపెడుతున్నారు, అది చాలా సంతోషం. చాలా మంది దగ్గర పనిచేసినాం మేము. ఎప్పుడు కూడా సంవత్సరానికి ఒకసారి కూడా వద్దరు కలవకపోయేది. ఎప్పుడు వచ్చినా అన్న తమ్మి అని ఇంత మాట్లాడే ముఖ్యమంత్రి ఈ ముఖ్యమంత్రినే చూసినాను. అందుకని మీరైతే కోరుతున్నారో ఆ కోరినడు అన్నట్టుగా మేము అందరిని అడిగినా అన్నట్టుగా మేము మీకు కష్టపెట్టేడు అడగమన్నా ఏమున్నా ప్రజలకు ఏదైతే కోరుతున్నారో ప్రజలకే కోరేది అడిగి మీతో చేపించుకునే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కొన్ని కొన్ని సమస్యలు ఈ భూమి సమస్యలను కూడా తీర్చే బాధ్యత అన్న మాకు రెండు చెరువులు ఇచ్చారు. మా అదృష్టం మా కాన్స్టిట్యున్సీకి మంచిగా దీన్ని టూరిజం చేసి మీరు ఒక మంచి పేరు తెచ్చుకోవాలని చేస్తున్నారు. ఎందుకంటే మూసినది ఇంత సుందరంగా చేస్తున్నారు, దాన్ని దీన్ని తెలిసి అంటే అందరూ కూడా టూరిజం కూడా చేయాలని నేను కోరుతూ ఇంత మంచి కార్యక్రమంలో మంచి నాకు అవకాశం ఇచ్చి అందరు కూడా ఉదయపూర్వ నమస్కారం చెప్తూనే ముగిస్తున్నాను. Thank you అందరు.
ఆనరబుల్ టి ప్రకాష్ గౌడ్ గారు, స్థానిక ఎమ్మెల్యే, సభాధ్యక్షుల సందేశానికి ధన్యవాదాలతో జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు పెద్దలు డి శ్రీధర్ బాబు గారి శుభాకాంక్ష.
అందరికీ నమస్కారం. సభాధ్యక్షులు, స్థానిక గౌరవ శాసనసభ్యులు ప్రకాష్ గౌడ్ గారు, మరొక బృహత్తర మంచినీటి పథకానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పది సంవత్సరాలు గడిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మహానగరంలో ఉన్న ప్రజానికానికి త్రాగునీరు సమస్య ఉండకూడదని ఆలోచన చేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన ముఖ్యమంత్రి గారి ఆలోచన చేసి ఏడు వేల మూడు వందల అరవై కోట్ల రూపాయలతో గోదావరి తాగునీటి సరఫరా పథకానికి శంకుస్థాపన కార్యక్రమం చేస్తా ఉన్న సందర్భంలో మరి మాతో పాటు ఇచ్చేసిన గౌరవ సహచర మంత్రివర్గ సోదరులు పొన్నం ప్రభాకర్ గారు, గౌరవ మంత్రివర్గ సోదరులు గడ్డం వివేక్ గారు, వేదికపై ఆసీనులైన శాసన మండలి ప్రభుత్వ చీఫ్ విప్ మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా హైదరాబాద్ రంగారెడ్డి మెదక్ జిల్లాలకు సంబంధించిన గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, అదేవిధంగా వేదికపై ఉన్న ప్రభుత్వ అధికారులు, ఈనాడు ఈ నియోజకవర్గంతో పాటు మన నగరానికి సంబంధించిన ప్రముఖులు, మిత్రులకి, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. రెండు విషయాలు. ఈరోజు అనేక సంవత్సరాలుగా పెరుగుతా ఉన్న జనాభాకు సంబంధించి తగ్గట్టుగా తాగునీటి సరఫరా లేని సందర్భాలు కది పది సంవత్సరాలుగా అనేకంగా చూసాం. ఇప్పుడే మరి హెచ్ఎండిఏ కమిషనర్ గారు చెప్పారు, వాటర్ వర్క్ సంబంధించిన కమిషనర్ గారు చెప్పారు, ఆనాడు నైజాం, తదుపరి స్వాతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఒక ప్రక్కన కృష్ణా నది జలాల నుంచి, ఇంకో ప్రక్కన గోదావరి నది జలాల నుంచి, మంజీరా నది జలాలను సంబంధించి ఆ నది జలాలను ఇక్కడ తీసుకొచ్చి హైదరాబాద్ మహానగరానికి సంబంధించిన ప్రజానికానికి త్రాగునీటి సమస్య లేకుండా చూసే కార్యక్రమం ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేపడితే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మరి పది సంవత్సరాలు గడిచినప్పటికీ పెరుగుతా ఉన్న జనాభా అవసరాలను కూడా దృష్టిలో పెట్టుకోలేదు గత ప్రభుత్వం. ఇటు ప్రక్కన త్రాగునీటి కానీ, అదేవిధంగా ఇక్కడ అంతా కూడా ఈ ప్రాంతాలకు సంబంధించి మరి ప్రాణ నష్టం కాకుండా ఈరోజు ప్రాణ ఆయువుగా కలిగే మంచి గాలిని పీల్చాలనే కార్యక్రమంతో పక్కన ముఖ్యమంత్రి గారు మూసీ నది ప్రక్షాళన సంబంధించి ఈరోజు త్రాగునీటికి సంబంధించి మూడు వందల ఎంజీడీలకు సంబంధించిన నీటి అవసరాలను తీర్చడానికి, దానికి తోడు